తెలంగాణ మంత్రివర్గ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించగా అందులో కాళేశ్వరం ప్రాజెక్టు కూడా ఒకటి. ప్రాజెక్టుపై నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చిన నివేదికను మంత్రిమండలి పరిశీలించింది. మేడిగడ్డకు పగుళ్లు వచ్చాయి, అన్నారంలో లీకేజీలు ఏర్పడ్డాయి. మూడో బ్యారేజీ సుందిళ్ల ప్రమాదంలో ఉంది. ఈ మూడు బ్యారేజీల్లో నీటిని నిల్వ చేయకుండా ఫ్రీ ఫ్లోలో ఉంచాలి. లేకుంటే మిగతా పిల్లర్లకు ప్రమాదకర పరిస్థితి ఏర్పడుతుందని నివేదికలో పేర్కొన్నారు. నిపుణుల కమిటీ సూచనల మేరకు ప్రభుత్వం నిధులు ఖర్చు చేసినా ఈ బ్యారేజీ నిలుస్తుందన్న హామీ ఇవ్వలేమని ఎన్డీఎస్ఏ తెలిపింది. పరీక్షలు పూర్తయ్యే వరకు ఎలాంటి పనులు చేపట్టవద్దని ఈ కమిటీ పేర్కొంది. ఈ పరీక్షలను కేంద్ర ప్రభుత్వానికి చెందిన సంస్థలతో చేయించాలంటూ మూడు సంస్థల పేర్లు సిఫార్సు చేసింది. ఈ అంశంపై సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. కాళేశ్వరం విషయంలో అథారిటీ సూచనల మేరకు నడుచుకుంటున్నామన్నారు. సాధ్యమైతే తాత్కాలిక మరమ్మతులు చేసి తక్కువ ఖర్చుతో నీటిని ఎత్తిపోసేందుకు అవకాశాలు ఉంటే పరిశీలించాలని అధికారులను సీఎం ఆదేశించారు. అథారిటీ సూచనల మేరకు రైతులకు నష్టం కలగకుండా చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. తాత్కాలికంగా తక్కువ ఖర్చుతో రింగ్ బండ్ కాకుండా రాక్ ఫార్మేషన్ సాధ్యాసాధ్యాలు అధ్యయనం చేయాలని సూచించారు.